అబ్బబ్బబ్బా, ఏం ఉడకపోతారా, కూసోనిస్తలేదు నిలబడనిస్తలేదు. బస్సులు వస్తుంటే బట్టలన్నీ తడిచిపోయినాయిరా.
ఊర్లే సల్లగా చెట్లగాలి అలవాటైంది కదా, పట్నంలో గట్లనే అనిపిస్తుంది మరి.
నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నా గాని పట్నంలో కష్టమే ఉన్నదిరా.
రాత్రిలైతే ఇండ్లకు తలుపులు బిగిస్తే కుండల పెట్టి మూత పెట్టినట్టే, నిద్ర లేదు ఆగారం లేదు.
ఊర్లలో పొద్దంతా ఎట్లున్నా గాని రాత్రిలి వాకిట్ల మంచాలేసుకుని వండుకుంటే హాయిగా నిద్ర పట్టేది.
మనమే గిట్లా అనుకుంటే గా కామారెడ్డి దవాఖానలా పేషెంట్ల గోస చూడురా.
కామారెడ్డి దవాఖానకేమైందిరా? బిల్డింగ్ బందోబస్తుగున్నది కదా.
ఆ ఉన్నది, చూసుకొని మురువా చెప్పుకొని ఎడవా, చూడు వాళ్ళ పరిస్థితి.
పేరుకు పెద్ద దవాఖానే, సూపులకు మంచిగానే ఉన్నది గాని వసతులే అంతంత మాత్రం. అసలే ఎండలు ఎట్లున్నాయుల్లా, మామూలు మనుషులకే ఆయపాయైతున్న ఉడకపోతకు. ఇక పేషెంట్ల పరిస్థితి ఎట్లుంటా చెప్పుర్రి. అందులో బాలింతలు, పసిపిల్లలు, ఆపరేషన్ అయిన వాళ్ళ పరిస్థితి ఆగమాగం ఉంటది. ఇక పుట్టిన పిల్లగాన్లైతే ఒకటే ఏడుపట, అటు కదల్లేరు ఇటు కదల్లేరు, కదలకుంటా వండుకుంటే మొత్తం చెమటలు పడుతున్నాయట. ఇక వాళ్ళ బాధ చూడుర్రి పాపం. ఏసీలు కూలర్లేమో ఆ గొడొప్పలు ఊసిపోయినాయి, కనెక్షన్ కట్ అయ్యి ఒక్కటి సరిగ్గా పనిచేస్తలేదట. అగో గిల్లు సొంతంగా టేబుల్ ఫ్యాన్ తెచ్చుకొని పిల్లగానికి పెట్టిర్రు. కామారెడ్డి దవాఖాన్లా డాక్టర్ల కొరతే ఉన్నదనుకుంటే గిట్ల సౌకర్యాలకు కూడా కొరతే ఉన్నది. నీళ్ల సప్లై లేదు, ఏసీలు కూలర్లు కాకుండా ఫ్యాన్లన్నా చక్కగా లేవంటే ఏం చెప్పాలిగా. అసలే దవాఖానా నీళ్లు లేకుంటే ఇంకెంత ఆగముంటది. ఇంతమంది వాడుకునే బాత్రూంల పరిస్థితి ఏంది ఎప్పుర్రి. కాన్పులు చేసి ఇడిచిపెడితే ఈ ఎండలకు తల్లి పిల్లల ఆలన పాలన సంగతేంది? పోనీ వచ్చేటప్పుడు ఇంటికంచె ఫ్యాన్ పట్టుకొని రాన్రి అన్న రూలన్న తీసుకురాన్రి. వచ్చిన తర్వాత ఈ బాధలు ఎందుకని అంటున్నారు అక్కడి పేషెంట్ల తరపున.